Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే చిక్కుడుకాయ కోడిగుడ్డు ఎండ్రాయిల కర్రీ అండి. ఈ కాంబినేషన్ ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం కర్రీ తయారీ విధానం చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ ఎగ్స్ తీసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు వేసి బాయిల్ చేసుకోవాలండి. ఎగ్స్ ఉడికిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉడికిపోయిన స్టవ్ ఆఫ్ చేసాను. అలాగే నేను ఇక్కడ బొబ్బరి చిక్కుడుకాయలతో కర్రీ చేస్తున్నానండి. బొబ్బరి చిక్కుడుకాయని ఇలా నీట్గా చేసుకుని వాష్ చేసి ఇలా కొన్ని వాటర్లో వేసి ఉడికించుకోవాలి. చిక్కుడుకాయలను ఎప్పుడు కూడా మనం ఉడికించాకనే కర్రీ చేసుకోవాలండి, అప్పుడే మనకి బాగుంటుంది. అలాగే తొందరగా కూడా రెడీ అయిపోతుందండి. చిక్కుడుకాయలు అయితే స్టవ్ మీద పెట్టేసాను, అవి ఉడుకుతాయండి. ఉడికిపోయాక చూపిస్తాను. ఈ లోపు నేను ఇక్కడ కర్రీ కోసం ఉల్లిపాయలు పచ్చిమిర్చి తీసి పెట్టుకున్నానండి. వీటిని కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చిని సగానికి కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మనకి చిక్కుడుకాయలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం వాటర్లోంచి వీటిని తీసేసి వేరే ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోవాలి. వాటర్ లేకుండా ఓన్లీ చిక్కుడుకాయలు మాత్రమే తీసుకోవాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చిక్కుడుకాయలు మొత్తం కూడా ప్లేట్లోకి తీసేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా కట్ చేసానండి. ఎండ్రాయిలు కూడా నీట్గా క్లీన్ చేసాను. ఎండ్రాయిలు గోరువెచ్చని వాటర్లో వేసి ఒక 2 సార్లు వాష్ చేసి మామూలు నీళ్ళతో కూడా వాష్ చేసుకోవాలండి. అప్పుడే అవి మనకి బాగా క్లీన్ అవుతాయి. అలాగే కోడిగుడ్లు కూడా పెంకి తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి కర్రీకి కావాల్సినవన్నీ కూడా తయారైపోయినాయండి. ఇప్పుడు మనం చిక్కుడుకాయ కోడిగుడ్డు ఎండ్రాయిల కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాము. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు ఎండ్రాయిలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసి కోడిగుడ్డు బొబ్బరి చిక్కుడుకాయలతో కర్రీ కూడా చేసుకోవచ్చండి. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే ప్యాన్ పెట్టానండి, ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలండి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, ఎగ్స్ అన్నీ కూడా ఆయిల్లో వేసి వేయించాలి. మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. ఎగ్స్ ప్యాన్కి అంటుకోకుండా ఫ్రై అవ్వాలంటే ఆయిల్లో కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకుంటే ఎగ్స్ ప్యాన్కి అంటుకోకుండా ఫ్రై అవుతుందండి. ఇలా అన్ని సైడ్స్ కూడా మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడైతే మనకి ఎగ్స్ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసానండి. ఇప్పుడు మన ఆయిల్లో ఎండ్రాయిలు వేసి వేయించాలి. ఎండ్రాయిలు ఆయిల్లో బాగా ఫ్రై చేయాలండి. ఇవి కొంచెం క్రిస్పీగా అవుతాయి, అప్పటి వరకు బాగా వేయించాలి. ఎండ్రాయిలు వేయించినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఎండ్రాయిలు వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎండ్రాయిలు ఇంట్లో ఎప్పుడైనా ఉండిపోతే వాటిని ఇలా చిక్కుడుకాయల్లో వేసి కర్రీ చేసుకోవచ్చండి. అలాగే పులుసుల్లో కూడా వేసుకొని చేసుకుంటారు. ఇప్పుడైతే ఎండ్రాయిలు ఫ్రై అయిపోయినాయండి. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేయించాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయాలి.
ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇలా గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించిన చిక్కుడుకాయలు వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించాలండి. చిక్కుడుకాయల్ని 2 నిమిషాల పాటు వేయించేసానండి. ఇప్పుడు ఇందులోకి తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం వేసుకోవాలండి తగినంత. వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించాలి. ఇలా ఆయిల్లో మన ఉప్పు, కారం, పసుపుని వేస్తే మనకి కర్రీ బాగా టేస్ట్ వస్తుందండి. ఈ కర్రీ ఉదయం లంచ్ బాక్స్ కూడా చేసుకోవచ్చండి. మనకి చిక్కుడుకాయల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, పీచు పదార్థం. అందుకని అప్పుడప్పుడు కూడా చిక్కుడుకాయతో ఇలా కర్రీ చేసుకుంటే హెల్త్కి కూడా మంచిదండి. ఇలా మనం ఉప్పు కారం వేసి బాగా మగ్గిపోయాక ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మిక్స్ చేసానండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసానండి. ఎందుకంటే మనకి ముందుగానే చిక్కుడుకాయలు ఉడికించేసుకున్నాం కదా, వాటర్ తక్కువే పడుతుంది. ఇప్పుడు ఇది బాగా ఉడికించాలండి. మూత పెట్టేసి పొంగొచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. మనం చిక్కుడుకాయలు ఉడికించాం కాబట్టి కర్రీ కూడా తొందరగానే రెడీ అయిపోతుంది. మధ్యలో ఇప్పుడు ఒకసారి మూత తీసి కలిపానండి. మనకి ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, వాటర్ అంతా కూడా బాగా ఉడికిపోవాలి. తర్వాత నేను ఒక 5 నిమిషాల పాటు మగ్గించానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయితే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసానండి. గ్రేవీగా మనకి కర్రీ చాలా బాగా వచ్చింది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి ఇక్కడ కోడిగుడ్డు చిక్కుడుకాయ ఎండ్రాయిల కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కలుపుకొని గుడ్డు నంచుకుని ఎండ్రాయిలు నంచుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ కోడిగుడ్డు చిక్కుడుకాయ కర్రీ నచ్చిందండి? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.